Hello, welcome to our channel. ఒక 2 రోజుల క్రితము చెత్త పలుక కొత్త పలుక ఏదో రాసుకుంటుంటాడు, అదే అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలియదు. అంటే కొన్ని కొన్ని విషయాలు నేను పెద్ద పట్టించుకోనండి. ఈ ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసేది, ఈ ఈనాడు వాళ్ళు రాసేది, లేకపోతే TV5 చెప్పేది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు, నేను పట్టించుకోను. ఏదైనా మరీ ఎక్కువగా ఆ సోషల్ మీడియాలో వస్తే ఓహో ఏదో ఇది ఎక్స్ట్రాగా వాగారు అని చెప్పేసి దాన్ని ఖండిస్తూ మనం ఏదైనా చేస్తాం తప్పితే వాళ్ళ పేపరు నేను చూడను, వాళ్ళ ఛానల్ చూడను. ఎవరికి టైం ఉంటుంది? మనకు చేయాల్సిన మంచి పనులు చాలా ఉంటాయి. ఆ బొగడగాళ్ళ చూసి చదివేంత ఓపిక మనకు ఉండదు. చదవకపోయినా మనకు తెలుస్తుందండి ఏముందో. అదే చెప్తా. ఒక వార్త రాశాడు, తెలంగాణ బీఆర్ఎస్ వాళ్ళ జాగీరా, ఇది అందరిది అని ఏదో ఏదో అర్థం వచ్చేలాగా రాశాడంట. నేను ఆర్టికల్ ఫుల్ కూడా చదవలేదు, ఓన్లీ హెడ్డింగ్ చదివాను. దాని తర్వాత ఏమైందంటే తెలంగాణ వాళ్ళు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఏదో సవాలు ప్రతి సవాళ్ళు విసురుకున్నారంట, రండిరా చూసుకుందాం అన్నారంట. ఇప్పుడు ఎక్కడ మెసేజ్ చూసా, ఒకడేమో ఢిల్లీకి పారిపోయాడు, ఒకడు ఆఫీసుల ముందర ఒక 70 మంది పోలీసుల్ని ఒక ఆఫీస్ ముందర, ఒక 50 మంది పోలీసుల్ని ఒక ఆఫీస్ ముందర పెట్టారంట, ఏదైనా జరుగుతుంది అని. అంటే ABN channel office ముందర, అలాగే ఆంధ్రజ్యోతి ఆఫీస్ ముందర. నీకు అంత ధైర్యం ఉన్నాడు ఇంకా పోలీసులు దేనికి? నువ్వే బయటకు వచ్చి నిలబడి రారా చూసుకుందామని ఎదుర్కోవచ్చు కదా బూతుకిట్టు. సరే, తెలంగాణ బీఆర్ఎస్ వాళ్ళ జాగీరా అన్నావు. నేను నిన్ను స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా, లేకపోతే నీ జాగీరా బూతుకిట్టు? తెలంగాణ నీ జాగీరా, లేకపోతే మిడ్ నైట్ మసాలా నాయుడు జాగీరా, లేకపోతే ఆ ఫిలిం సిటీ గ్రూపుల జాగీరా, లేకపోతే టాల్కమ్ పౌడర్ జాగీరా? మీరు తెలంగాణ మీద ప్రేమతో మీరు ఏదైనా చెప్పొచ్చు, నేను కాదన్ను. మీరు ప్రేమ పెంచుకోండి, నేను కాదన్ను. కానీ ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఉంది, ఎందుకు దాన్ని ఇంకా తెలంగాణ జ్యోతి అని నువ్వు మార్చలేదు? ఎందుకంటే మీ ఆఫీసులు ఉండేది తెలంగాణలో, మీ ఛానల్ ఆఫీస్ ఉండేది తెలంగాణలో, మీ నివాసాలు ఉండేది తెలంగాణలో, మీరు అన్నీ అనుభవిస్తుండేది తెలంగాణలో. మీరు ఎందుకు మరి మార్చలేదు? నీకు తెలంగాణ మీద ప్రేమ ఉంటే నేను అడుగుతున్నాను, నువ్వెందుకు పేరు మార్చలేదు? సరే, అది మార్చాల్సిన అవసరం లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండింది కాబట్టి ఎందుకు మార్చాలా అని నువ్వు ఉన్నావు అనుకో, ఓకే ఫైన్. కానీ ఇక్కడ ఏదో మనిషి అక్కడుండి మనసు ఇంకెక్కడో ఉన్నట్లు నువ్వు ప్రవర్తించే తీరు బాగుందా? ఒక 100 వీడియోస్ వచ్చాయనుకోండి సోషల్ మీడియాలో, అంటే యూట్యూబ్లో, మీరే చూడండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 100 వీడియోలు తీసుకోండి ఆంధ్రజ్యోతి, 100 వీడియోల్లో 90 వీడియోలు జగన్కు షాకు, లేకపోతే జగన్ను విమర్శిస్తా జగన్ను తిడతా ఉంటాడు. ఆ మిగతా 10 వీడియోలు చంద్రబాబు నాయుడుకు జాకీలు పెట్టి పొగుడుతాడు. నీకంత ప్రేమ ఉంటే తెలంగాణ మీద బుతికిట్టు, నీకంత ప్రేమ ఉంటే తెలంగాణ కోసం నువ్వేం చేసినావు? తెలంగాణ కోసం లేకపోతే తెలంగాణని అభివృద్ధి చేయడానికి నువ్వు ఏం పాటుపడినావు? ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు. కనీసం తెలంగాణ రాజకీయాల మీద నీకు ఆసక్తి ఉందా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడం తప్పితే నీకేమైనా ఆసక్తి ఉందా? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించుదామా, లేకపోతే చంద్రబాబు నాయుడిని ఆకాశానికి లేపుదామా, ఇది తప్ప ఏ ఒక్క రోజైనా తెలంగాణ మీద నీకు ఇంట్రెస్ట్ ఉండి తెలంగాణలో ఏదైనా బాగుపడాలని నువ్వు చేసినావా?
చేసినావా? మొన్న స్వయంగా మన పంచన్న చెప్పాడు కదా, వాళ్ళ ఛానల్లో పనిచేసే వెంకటకృష్ణ అంటాడంట, ఒడి బియ్యం తెచ్చుకుంటే దాన్నే వండుకుంటారు, అదే వాళ్ళకు బియ్యం, లేకపోతే బియ్యం కూడా ఉండదు తెలంగాణ వాళ్ళకని మాట్లాడినాడంట. ఒకట్లేండి, ఇప్పుడు నేను కూడా రాష్ట్రం విడిపోయేటప్పుడు విడిపోకూడదు అని చెప్పేసి నేను కూడా పోరాటం చేశా. అంటే ఏది మన వాళ్ళు ఎవరైనా మాట్లాడినప్పుడు మనం సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రం కలిసి ఉండాలి అని నేను కూడా చెప్పా. అప్పట్లో ఇంత సోషల్ మీడియా లేదు కాబట్టి మన మెసేజ్లు మనకే గుర్తుండవు. కానీ నేను ఎందుకు ఆ మాట అన్నానంటే, హైదరాబాద్ డెవలప్మెంట్లో మా పాత్ర కూడా ఉంది కదా, ఉమ్మడి రాజధానిగా ఉండింది కదా అప్పుడు, కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోండి అంటే అది పద్ధతి కాదు, మాకు కూడా సమన్యాయం కావాలి, అసలు కలిసి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఆ రోజు నేను కూడా మాట్లాడినాను. విడిపోయినారు. సరే, ఇంకా ఎందుకు విడిపోయినాం, అది రైటా రాంగా ఇప్పుడు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరినీ కలుపుకొని పోవాలి కానీ నీ జాగీరా, నీ అబ్బ జాగీరా, నీ అయ్య జాగీరా, ఏంది మాటలు అవసరమా బూతుకిట్టు? ఇప్పుడు 10 ఏళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు అండి, మా బంధువులు కూడా హైదరాబాద్లో ఉన్నారు. నాకు చాలామంది బంధువులు హైదరాబాద్లో ఉన్నారు. ప్రతి ఒక్కరికి బంధువులు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఎందుకు నేను నిన్న మీటింగ్ పెడితే మీటింగ్లో వచ్చిన వాళ్ళల్లో కూడా చాలామంది పిల్లగాళ్ళు, అన్న మాది గుంటూరు అన్నా కానీ సెటిల్డ్ ఇన్ హైదరాబాద్ అన్నా, మాది అక్కడన్నా కానీ సెటిల్డ్ ఇన్ హైదరాబాద్, ఇట్లా చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది. కాబట్టి ఎవరికైనా కానీ హైదరాబాద్లో బంధువులు ఉంటారు, వాళ్ళ వాళ్ళు ఉంటారు, అక్కడ జరిగేటేంటనే తెలుస్తూ ఉంటుంది. బీఆర్ఎస్ వాళ్ళు ఉన్న 10 ఏళ్లలో ఒక్క చిన్న పొరపాటు కూడా జరగలేదు. ఎవరిని కూడా మీరు సెటిలర్స్ అనో అదనో ఇదనో అవమానించడం కానీ అది జరగలేదు, అసలు జరగలేదు. వారు అందరినీ బాగానే చూసుకున్నారు. వారి ఆత్మాభిమానం మీద దెబ్బ కొడుతుంటే వారు ఎందుకు ఊరుకుంటారండి? వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే వారు ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళ గడ్డపైన నువ్వు నివసిస్తూ, నువ్వు డబ్బులు సంపాదించుకుంటూ, వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు నువ్వు తీసుకుంటూ, ఆ అడ్వర్టైజ్మెంట్ల ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ, వాళ్ళను పొగడకపోగా, వాళ్ళకు ఏదైనా మంచి చేయకపోగా, మీ జాగీరా మీకెందుకు చేయాలి, మీ ఇంటికి ఆడవాళ్ళు వస్తుంటారు, మీ ఇంటికి సినిమా హీరోయిన్లు వస్తుంటారు అని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ పదే పదే వాళ్ళ అభిమానాన్ని, స్వాభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తుంటే వాళ్ళు ఏం చేయాలి? క్లాప్స్ కొట్టాలి నా అబ్బా, ఇది బూతు కిట్టు జాగీరు, ఇది ఎంఎం నాయుడు జాగీరు, ఇది ఫిలిం సిటీ జాగీరు, ఇది టాల్కమ్ పౌడర్ జాగీర్ అని వాళ్ళు క్లాప్స్ కొట్టాలనా? ఎంత అహంకారంతో బిహేవ్ చేస్తున్నారు చూడండి వీళ్ళు, కండ కావరం అంటారు దాన్ని. ఇప్పుడు అడుగుతున్నా బూతుకిట్టు, నీ జాగీరా? నీకు తెలంగాణ పైన ఎంత ప్రేమ ఉంది? ఎందుకు రోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన పడి ఏడుస్తావు? తెలుగుదేశం మీద ఉన్నంత ప్రేమ ఎందుకు నీకు అక్కడున్న పార్టీల పైన లేదు? చెప్పు బూతుకిట్టు. తెలుగుదేశానికి కరపత్రంగా నువ్వు ఎందుకు పనిచేస్తున్నావు? తెలంగాణలో తెలుగుదేశం ఉందా? అక్కడ రూలింగ్లో ఉందా? అక్కడ ప్రతిపక్షంలో ఉందా? అక్కడ ఒక ఎమ్మెల్యే సీట్ అయినా ఉందా? ఎందుకు తెలుగుదేశానికి ఊడిగం చేస్తున్నావు? ఉండేదేమో హైదరాబాద్లో, నీకు ఆదాయం అంతా కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వాలన్నా నీకు? అది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుంచి ఆ ట్యాక్సుల రూపంలో వచ్చిన డబ్బుల్లో నీకు డబ్బులు ఇవ్వాలన్నా? మీరు ఆ డబ్బులు తిని ఊరేగి కడుపు బాగా పెద్దదయ్యి ఇంకా గ్యాస్ ట్రబుల్ వచ్చేసి బయటికి బ్రో బ్రో అని తెలంగాణ వాళ్ళ మీద నీ జాగీరా నీ అయ్య జాగీరా అని చెప్పేసి తినింది ఎక్కువయ్యి అరక్క మీరు మాట్లాడతారా? కొంతనా అర్థం ఉండాలి బుద్ధికిట్టు మాట్లాడేటప్పుడు. ఇప్పుడు ఇంకా మళ్ళీ పోలీసులు ఎందుకు నీ ఆఫీస్ ముందర? రమ్మని చెప్పు, రాండ్రా నేనే ఉంటాను, బీఆర్ఎస్ వాళ్ళని రమ్మని చెప్పు, తొడగొట్టు. మళ్ళీ ఎందుకు ఆ మాటలు రాయడం ఎందుకు, పత్రిక ఉందని వీళ్ళకు ఒకటే అండి. బాటంలో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈనాడుకు కానీ ఆంధ్రజ్యోతికి కానీ లేకపోతే TV5 కానీ మహాన్యూస్ కానీ వీళ్ళను చంద్రబాబు నాయుడును కలిపే బంధం ఏంది? వాళ్ళు తెలంగాణ వాళ్ళమని చెప్పుకుంటారు, మేము ఇక్కడే పుట్టి పెరిగామని చెప్పుకుంటారు, అసలు తెలంగాణలో తెలుగుదేశం లేదు. కానీ వీళ్లకు చంద్రబాబు నాయుడు ఉండే బంధం ఏంది? మీరే చెప్పండి ఒకసారి, మీరే చెప్పండి, నేను వింటా, మీరే చెప్పండి. ఊడిగం చేస్తున్నారు, సరే చేసుకోండి, మీ ఊడిగం మీరు చేసుకోండి. విలువలకు తిలోదకాలు ఇచ్చి పత్రికా విలువలను కాలరాస్తూ జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేస్తూ మీరు చేస్తున్నారు, చేసుకోండి. కానీ ఇంక ఎవడు మాట్లాడకూడదు, మేము చేసేదంతా కూడా అందరూ కళ్ళు మూసుకొని చూస్తూ ఉండాలి, మేము అందరి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాము, అందరినీ బజారుకి ఈడుస్తాము, కానీ మీరేం మాట్లాడకూడదు, మేము చంద్రబాబు నాయుడు ఒక పక్క పొగుడుతూనే ఉంటాము, కానీ మీరు పట్టించుకోకూడదు, వాళ్ళని తిడుతూనే ఉంటాం, మీరు పట్టించుకోకూడదు అంటే ఇంకా ఇదేందండి ఇది? నిన్న వీడియో చేశాను కదా, ఏడో అమెరికాలో విగ్గురాజుతో ఆర్తనాదాల మూర్తి అంటాడు, నువ్వు మంత్రి అయితే ఎర్రబుక్కు చూపిస్తావా అని. ఏం బతుకులండి ఆ బతుకులు? ఒకటి బీఆర్ఎస్ వాళ్ళకి ఈ విషయంలో మాత్రం నేను పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. ఎవరికైనా అభిమానం అనేది ఉంటుంది, వాళ్ళందరినీ బాగా చూసుకున్నారు. నేనేదో బీఆర్ఎస్ వాళ్ళు ఎవరినైనా ఆంధ్ర వాళ్ళని తిట్టిన తర్వాత కూడా నేను పొగడ్డమని కాదు, వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు అనవసరంగా ఈ గొడవలు పెట్టాలని చూస్తున్నాడు ఈ బూత్కిట్టు. మంచిది కాదు బూత్కిట్టు, ఆలోచన చేసుకో. ఎవరి జాగీరో ఎవరి జాగీరు కాదో అది మనసులో ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకో బూత్కిట్టు. తెలంగాణ నీ జాగీరా ఇంకొకటి జాగీరా మనసులో ఉంటుంది. నీకు తెలంగాణ మీద ఏమైనా ప్రేమ ఉందా? నీకు మనసులో తెలంగాణ మీద అభిమానం ఉందా? ఎందుకు చంద్రబాబుకు జాకీలు పెట్టుకుంటా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటా ఎందుకు ఆ పత్రికను రన్ చేసుకున్నావు? తెలంగాణ అభ్యున్నతికి నువ్వేమైనా కృషి చేసినావా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే తెలంగాణ ఎవరి జాగీర్ అనేది నీకే అర్థమవుతుంది. గుర్తుపెట్టుకో బుద్ధికిట్టు.